హాయ్ ఫ్రెండ్స్, చుట్టుపక్కల వాళ్ళ ఏడుపు నుంచి, చుట్టాలు బంధువులు వాళ్ళ దిష్టి నుంచి తప్పించుకోవాలి అంటే ఈరోజు ఈ పరిహారం చేసి చూడండి. వాళ్ళ ఏడుపు నుంచి మీకు విముక్తి అనేది లభిస్తుంది. ఇలాంటి ఒక గాజు పాత్రను తీసుకొని దానిలో ఈ రకంగా నీటిని తీసుకోవాలి. నిండుగా నీటిని తీసుకొని దీనిలో రాళ్ల ఉప్పు ఒక చిటికెడు వేయాలి. చూసారు కదా, ఈ విధంగా మనం రాళ్ల ఉప్పుని ఒక చిటికెడు ఇందులో వేసి ఇప్పుడు దీనిలో బిళ్ళల కర్పూరం 2 తీసుకొని చక్కగా ఇవి కూడా ఈ నీటిలో వేసేయాలి. ఈ బిళ్ళల కర్పూరం కూడా మనకి నెగిటివ్ ఎనర్జీని తీసేయడానికి, అలాగే దృష్టి దోషం తప్పించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే 2 పువ్వున్న లవంగాలు చూసారు కదా, ఈ రకంగా పువ్వున్న లవంగాలను తీసుకొని చక్కగా ఈ నీటిలో ఈ లవంగాలను కూడా వేసేయాలి. ఇప్పుడు ఇవి మూడు కలిపి మన చుట్టుపక్కల వాళ్ళు, మన ఇంటి ముందు వాళ్ళు, అలాగే మన బంధువులు వాళ్ళ దృష్టి దోషం నుంచి మనల్ని రక్షిస్తుంది. ఇప్పుడు ఇది తీసుకువెళ్ళి ఈశాన్యం మూలగా మీ ఇంట్లో ఒక పక్కన ఉంచండి. ఈరోజు ఈ పరిహారం చేసి మరునాడు దీన్ని తీసివేయండి.